అందరు ఎట్లుండ్రు? మంచిగుర్రా? తిన్నారా? భోజనాలు అయినవా? ఇక నేనైతే తినేసినాను. ఇక బట్టలు, అల్మార్ల బట్టలన్నీ ఇక పండుగ దగ్గరకు వస్తుంది కదా, అల్మార్ సర్దుదామని బట్టలన్నీ తీసిన మడత పెడుతున్నాను. మరి మీ పనులన్నీ అయినవా? ఏం చేస్తుర్రు అందరూ? ఇక అల్మార్లకి వెళ్ళి అయితే బట్టలు తీసి మడత పెడుతున్నాను. చిన్నప్పుడుది ఒక మాట గుర్తుకొస్తుంది. చిన్నగా ఉన్నప్పుడు మాకు, మేము మా అమ్మ నాయనకు మేము ఏడు మంది పిల్లలం. మేము ఏడు మంది పిల్లలల్లో ఇక, అంటే ఇప్పుడు ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే, చిన్నగా ఉన్నప్పుడు బట్టలు ఒక రెండు జతలే ఉంటుండే. ఒకటి మిడ్డీ లాకాలే మెరూన్ కలర్లో మంచిగా మెరుస్తుండే, అది బాగుంటుండే. ఒకటే అది కొత్త డ్రెస్ బాగుంటుండే అది నాకు. అయితే మా ఇంటికి చుట్టాలు వచ్చిర్రు. చుట్టాలు వస్తే మా అమ్మ వాళ్ళు అయితే వాళ్ళు చేసిన దాన ధర్మాలు, వాళ్ళు చేసిన పుణ్యం వల్ల ఈ రోజు మేమందరం మా ఫ్యామిలీ, మా కుటుంబం, మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముల అందరము దేవుడు ఇచ్చిన కాడికైతే అందరం దీవింపబడి మంచిగానే ఉన్నాము. ఉన్న కాడికైతే మంచిగానే ఉన్నాము. ఇక దేవుడు అయితే మరి మా అందరికి ఇది ఇచ్చిన. అయితే నాకు మంచి డ్రెస్ అది ఒకటే ఉండే. పండుగ వచ్చింది, దసరా పండుగ వచ్చింది. ఇక చుట్టాలు వస్తే వాళ్ళకు పాపం బట్టలు లేవు, ఏం లేవు. నా అంతనే ఉండే, చిన్నగా నా అంతనే ఉంటే ఆమెకి ఆ డ్రెస్ నేను వేసుకుందామని దబదబా ఓ స్నానం చేసి ఇక రెడీ అయిదామని నేను అది వేసుకుందాము మంచిగా అని ఇక రెడీ అయితే నాకన్నా ముందే ఇక స్నానం ఆ పిల్ల, వచ్చిన చుట్టాలు కదా, స్నానం చేసేసింది. బట్టలు లేవు, వచ్చిన వాళ్ళు కదా, ఒక్క రోజుకి అట్లా వస్తామని ఇక ఏడ పెట్టుకోలేరు, లేవు కదా. ఇక మా అమ్మ ఏం చేసింది, తీసి నా డ్రెస్ ఇచ్చేసింది వాళ్ళకు. ఇక ఆ అమ్మాయి ఇక వేసుకున్నది. ఆమె నా సోపలాగా చిన్నగానే ఉండే, వేసుకుంది. ఇక నేనైతే ఇక చిన్నగా ఉన్నా కదా, ఫుల్ ఏడ్చిన. అంటే ఆ దేవుడు చిన్నగా ఉన్నప్పుడు మాకు వాళ్ళ కష్టాన్ని బట్టి వాళ్ళు ఉన్న దాంట్లో మాకు మంచిగానే తిండి పొట్ట అన్ని మంచిగా పెట్టింది. కానీ చిన్నప్పుడు కొన్ని బట్టలు అంటే ఇప్పుడు ఏదైనా కానీ కొంచెము కరువుగా ఉన్నా కానీ ఇప్పుడు దేవుడు చూడు అందరికీ మంచిగా మంచి బట్టలని మంచిగా సమృద్ధిగా ఏదైనా కానీ దేవుడు పెద్దగా అయినాక వాళ్ళు చేసిన దాన ధర్మాలు ఆశీర్వాదాలు లాకలే మాకు అందరికి దేవుడు మంచిగా ఆశీర్వదించి మంచిగా ఇచ్చిండు అన్నట్టు బట్టలు కానీ. అప్పుడు ఇక నేనైతే అనుకున్నా, అవును మా అమ్మలు ఆ రోజు ఇచ్చినందుకే కదా ఈ రోజు దేవుడు మాకు ఇంతగానో, ఇప్పుడు రోజు ఒకటి ఇడిచినా కానీ ఒక నెల రోజులైనా కానీ మళ్ళీ చీర కట్టుకోకుండా అట్లా దేవుడు ఆశీర్వదించిండు అన్నట్టు మాకు బట్టలు కానీ అవన్నీ కానీ. అట్లా దేవుడు అంటే తల్లిదండ్రులు ఉన్న వాళ్ళ ప్రేమ, వాళ్ళ విలువ ఎప్పుడు తెలుస్తుంది అంటే మనకు లేనప్పుడే తెలుస్తుంది తెలుసా. వాళ్ళు ఉన్నప్పుడు, తల్లిదండ్రులు ఉన్నప్పుడు ఎట్లా తెలుసా, బంధువులు ఒకరు పోతురు ఒకరు వస్తారు, ఒకరు పోతురు ఒకరు వస్తారు, అట్లా వస్తారు. మా అమ్మ ఎప్పుడైతే చనిపోయిందో ఇక చుట్టాల అన్న ముఖం ఇక వాళ్ళ చుట్టాలు ఉన్నారా లేదా అన్నట్టు అయిపోయింది మాకైతే. ఇక అట్లా అంటే ఎవ్వలైనా కానీ తల్లిదండ్రుల ప్రేమ అంటే వాళ్ళు ఉన్నప్పుడే ఎవరికైనా బంధువులు వస్తారు. తల్లిదండ్రులు లేకపోతే ఎవ్వరు రారు. ఇట్లా తొంగి కూడా మాకైతే ఇంత చూడలేరు. అట్లా ఉండే అంటే బట్టలు మడత పెడుతున్నా. అట్లా బట్టలు నేను చిన్నగా ఉన్నప్పుడు మాకు ఎక్కువ ఉండకపోతుండే. మళ్ళీ కొన్ని కొన్ని ఏంటంటే టీవీ చూడడానికి కూడా మా దగ్గర ముస్లిమ్స్ వాళ్ళు ఉండ్రి. వాళ్ళ దగ్గర అప్పుడు డబ్బా టీవీ కానీ కలర్ది ఉంటుండే కదా. ఇక టీవీ చూడడానికి ఇట్లా మేము పోతుంటే ఇట్లా కిటికీలు ఉంటుండే, సందులాకలు ఉంటుండే, ఇట్లా తొంగి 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 చూస్తుంటిమి. పాపం ఒక్కొక్కసారి ఇట్లా చూస్తురని లోపలికి పిలుచుకొని కూర్చోబెట్టుకుంటారు. జర అర్ధ గంట అట్లా చూడంగానే ఇక కరెంట్ పోయినట్టు అన్ని బంద్ చేస్తారు, టీవీ అయిపోయిందని టీవీ బంద్ చేసి పోతారు. ఇక మేము లేచి ఇంటికి వచ్చేస్తుంటిమి. కానీ దేవుడు చిన్నప్పుడు మేము ఎట్లా పోయి ఇట్లా తొంగి చూసి అట్లా చేసినాం, కానీ దేవుడు ఆశీర్వదించి ఇప్పుడు ఈ దినమే మాకే పెద్ద టీవీ ఇట్లా. అంటే ఎందుకు చెప్తున్నా అంటే చిన్నప్పుడు కొన్ని మనము పడ్డ కష్టాలు, మనము ఏవి ఇట్లా దొంగతనం చూసి ఇట్లా టీవీ లేకుండా ఉన్నాం కదా, అవన్నీ దేవుడు మనకు పెద్దగైనాక సమకూర్చిండు అన్నట్టు, ఇచ్చిండు అని చెప్తున్నా నేను. ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడు కొన్నిసార్లు మనకు ఉన్న వాళ్ళు ఎట్లా అంటే రానియరు, పిల్లలకు కానీ ఏదైనా కానీ రానియరు. మనలో కూడా కొంతమంది అట్లా ఉంటారు. మనం ఉన్నప్పుడు ఒక తీరు ఉండాలి, లేకున్నా అట్లనే ఉండాలి. చిన్నప్పుడు అయితే మేము ఎంత బాధపడ్డామో దేవుడు అంతకు మాకు సంతోషం, అంతకు ఆనందము మాకు దేవుడు ఇచ్చిండు. మనకు పొట్ట కానీ బట్ట కానీ దేవుడు. మేమైతే ఆ టీవీ చూడడానికి పోయినప్పుడు ఎలగొడుతురు కదా, ఎలగొట్టినప్పుడు ఇక వచ్చేస్తుంటాం ఇంటికి. మళ్ళా ఇప్పుడు చూడు అదే టీవీ మేము పెద్ద టీవీ గోడకు ఇట్లా, అంటే మాకని కాదు ఎవరికైనా కానీ అటువంటి ఇటువంటి పరిస్థితులు ఎవరికైనా చిన్నప్పుడు కొన్ని కొన్ని సంఘటనలు జరిగే ఉంటాయి కదా. నేను బట్టలు మడత పెడుతుంటే కొన్ని కొన్ని చిన్నప్పుడు గుర్తుకొస్తా ఉంటది అన్నట్టు నాకు. నేను ఏదైనా పని చేసినా చిన్నప్పుడు కొన్ని కొన్ని నాకు గుర్తున్నవి వస్తాయి. ఇట్లా దేవుడు అన్నాడు మనకు ఆ తల్లిదండ్రుల ప్రేమ, వాళ్ళ దీవెనలు, వాళ్ళు చేసిన దాన ధర్మాలు మనకు ఖచ్చితంగా మనకు దేవుడు దీవిస్తాడు. వాళ్ళు చేసిన పుణ్యాలు మనకు ఎప్పుడు మన వెంటనే ఉంటది. అట్లా దేవుడు మనకు ఒక టీవీ కానీ, ఇక చూడు బట్టలు కానీ, అట్లా అప్పుడు ఎంత నేను కొలతగా ఉన్నానో ఇప్పుడు అంత సమృద్ధిగా ఇచ్చిండు దేవుడు.